రైతులందరికీ నమస్కారం. ఈరోజు కొన్ని పంటల యొక్క ధరలు మార్కెట్లో ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వరి రాజమండ్రి మార్కెట్లో క్వింటా కనిష్ట ధర 2300, గరిష్ట ధర 2300, సగటు ధర 2300. వరి ఆళ్ళగడ్డ మార్కెట్లో కనిష్ట ధర 2260, గరిష్ట ధర 2350, సగటు ధర 2300. వరి అనపర్తి మార్కెట్లో కనిష్ట ధర 2040, గరిష్ట ధర 2040, సగటు ధర 2040. వరి ఆత్మకూరు మార్కెట్లో కనిష్ట ధర 2183, గరిష్ట ధర 2183, సగటు ధర 2183. వరి బనగానపల్లి మార్కెట్లో కనిష్ట ధర 2300, గరిష్ట ధర 2500, సగటు ధర 2400. వరి జగ్గంపేట మార్కెట్లో కనిష్ట ధర 2040, గరిష్ట ధర 2050, సగటు ధర 2040. వరి నందికొట్కూరు మార్కెట్లో కనిష్ట ధర 2183, గరిష్ట ధర 2183, సగటు ధర 2183. వరి పెద్దాపురం మార్కెట్లో కనిష్ట ధర 2183, గరిష్ట ధర 2203, సగటు ధర 2193. వరి పిఠాపురం మార్కెట్లో కనిష్ట ధర 2183, గరిష్ట ధర 2200, సగటు ధర 2193. వరి సంపారా మార్కెట్లో కనిష్ట ధర 2183, గరిష్ట ధర 2193, సగటు ధర 2193. వరి తణుకు మార్కెట్లో కనిష్ట ధర 2020, గరిష్ట ధర 2200, సగటు ధర 2183. వరి తుని మార్కెట్లో కనిష్ట ధర 2040, గరిష్ట ధర 2050, సగటు ధర 2040. టమాటో కలికిరి మార్కెట్లో కనిష్ట ధర 2700, గరిష్ట ధర 3730, సగటు ధర 3260. టమాటో మదనపల్లి మార్కెట్లో కనిష్ట ధర 3000, గరిష్ట ధర 4800, సగటు ధర 3900. టమాటో వాయలపాడు మార్కెట్లో కనిష్ట ధర 4100, గరిష్ట ధర 4800, సగటు ధర 4400.
టమాటో పుంగనూరు మార్కెట్లో కనిష్ట ధర 2800, గరిష్ట ధర 3600, సగటు ధర 3200. టొమాటో ములకల చెరువు మార్కెట్లో కనిష్ట ధర 3600, గరిష్ట ధర 4600, సగటు ధర 3800. టొమాటో పత్తికొండ మార్కెట్లో కనిష్ట ధర 5000, గరిష్ట ధర 6000, సగటు ధర 5400. టొమాటో పలమనేరు మార్కెట్లో కనిష్ట ధర 2700, గరిష్ట ధర 3200, సగటు ధర 2950. పత్తి నరసరావుపేట మార్కెట్లో కనిష్ట ధర 5000, గరిష్ట ధర 6000, సగటు ధర 5500. పత్తి అదోని మార్కెట్లో కనిష్ట ధర 4002, గరిష్ట ధర 7592, సగటు ధర 7269. పత్తి తిరువూరు మార్కెట్లో కనిష్ట ధర 6900, గరిష్ట ధర 7000, సగటు ధర 6950. నిమ్మ చింతలపూడి మార్కెట్లో కనిష్ట ధర 1600, గరిష్ట ధర 2000, సగటు ధర 1800. నిమ్మ గోపాలవరం మార్కెట్లో కనిష్ట ధర 3000, గరిష్ట ధర 3800, సగటు ధర 3500. నిమ్మ తెనాలి మార్కెట్లో కనిష్ట ధర 2800, గరిష్ట ధర 4500, సగటు ధర 3500. బంగాళదుంప పలమనేరు మార్కెట్లో కనిష్ట ధర 1500, గరిష్ట ధర 3000, సగటు ధర 2000. ఎర్రగడ్డ కర్నూలు మార్కెట్లో కనిష్ట ధర 1457, గరిష్ట ధర 1457, సగటు ధర 1457. పచ్చిమిరప పలమనేరు మార్కెట్లో కనిష్ట ధర 4000, గరిష్ట ధర 6000, సగటు ధర 5000. మొక్కజొన్న కర్నూలు మార్కెట్లో కనిష్ట ధర 1890, గరిష్ట ధర 2090, సగటు ధర 1890. మామిడి రాజమండ్రి మార్కెట్లో కనిష్ట ధర 1000, గరిష్ట ధర 3000, సగటు ధర 2000. సోయాబీన్ కర్నూలు మార్కెట్లో కనిష్ట ధర 3519, గరిష్ట ధర 3519, సగటు ధర 3519. సన్ఫ్లవర్ కర్నూలు మార్కెట్లో కనిష్ట ధర 3700, గరిష్ట ధర 6400, సగటు ధర 3700. మినపప్పు కర్నూలు మార్కెట్లో కనిష్ట ధర 8496, గరిష్ట ధర 8496, సగటు ధర 8496. వేరుశనగ అదోని మార్కెట్లో కనిష్ట ధర 5,120, గరిష్ట ధర 6,350, సగటు ధర 5,790.